తెలియదు. కొడుకులు కల్గుదాక ఒక కొన్ని దినంబులు చింత, నందనుల్ ఒడమిన ఆయువున్ బలము బుద్ధియు విద్యయు చాల కల్గగా ఉడుగని చింత కల్గి తను నోలి భజంపని చింత, తండ్రికెప్పుడు కడు చింత చేయుదురు పుత్రులు శత్రులు కాక మిత్రులే. యుదురు పుత్రులు శత్రులు కాక మిత్రులే. కొడుకులు పుట్టేదాకా కొంతకాలం పిల్లలు లేరని ఒక బాధ. తీరా పిల్లలు పుట్టాక వీళ్ళకి ఆయుర్దాయం ఉంటుందా లేదా, చిన్నప్పుడు చచ్చిపోతారా, కాస్త పెద్ద అయ్యేదాకా పెరుగుతారా లేదా, బలం ఉంటుందా లేదా, బలంతో పాటు ఆరోగ్యం ఉంటుందా లేదా, మధ్య మధ్యలో ఆస్తమా లాంటి దరిద్రపు రోగాలు ఏమైనా వస్తాయా, ఆ తర్వాత తెలివితేటలు ఉంటాయా లేదా, తెలివితేటలు ఉన్నాక చదువు వస్తుందా లేదా, పెళ్ళి అవుతుందా లేదా, కోడలు వస్తుందా లేదా, రెండు మేడలన్నా తెస్తుందా తేదా, ఆ తర్వాత తల్లిదండ్రులు ఇంట్లోంచి గంటుతుందా చూస్తుందా. ఈ విధంగా తను నోలి భజింపని చింత, నన్ను పెళ్ళయ్యాక చూడడేమోనని కొంతకాలం బెంగ. తండ్రికి ఎప్పుడు కడుచింత చేయుదురు పుత్రులు శత్రులుగాక మిత్రులే. తండ్రికి ఈ విధంగా నిరంతరం ఏదో ఒక బాధ ఈ పిల్లల వల్ల వస్తూనే ఉంటుంది. అందువల్ల పుత్రులు అంటే శత్రులుగాక మిత్రులు అవుతారా? వీళ్ళ గురించి బెంగ పెట్టుకోకు. అదృష్టవంతులకి మంచి కొడుకులు పుడతారు, అది వేరే విషయం.